హలో నమస్తే, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే munagakupappu. ముందుగా కుక్కర్ తీసుకోవాలి. ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. మంచిగా 2 సార్లు కడిగేసుకోవాలి. ఒక కప్పు కందిపప్పుకి 2 కప్పులు మునగాకు వేసుకుంటే బాగుంటుంది. ఎప్పుడైనా పప్పు తక్కువ ఉండాలి, ఆకుకూరలు వండుకునేటప్పుడు ఆకుకూర ఎక్కువ ఉండాలి. ఇది కూడా 2 సార్లు మంచిగా కడిగి వేసుకున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. 2 టమాటాలు కూడా అట్లే కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 5 పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. 5 పచ్చిమిరపకాయలు ముక్కలు చేసి వేసుకోవాలి. కొంచెం నిమ్మకాయ, చిన్న ఉసిరికాయ అంత చింతపండు, చిటికెడు పసుపు, ఒక స్పూను కారము, కొంచెం ఒక స్పూను సాల్ట్ వేసుకొని మనకు సరిపడా వాటర్ పోసుకొని 3 నుంచి 4 విజిల్స్ పెట్టుకోవాలి. కుక్కర్ విజిల్స్ కూడా వచ్చేసినాయి, చూద్దాం. పప్పు మంచిగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు పప్పును మెత్తగా మెదుపుకోవాలి. అందరు కొంతమంది కొంచెం పప్పు పలచగా చేసుకుంటారు కదా, మా ఇంటి ఇట్లా పప్పు గట్టిగా ఉంటేనే ఇష్టపడతారు. పలచగైనా కొంచెం వాటర్ పోసుకొని పలచగైనా చేసుకోవచ్చు. ముందు ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. స్టవ్ మీద గిన్నె పెట్టి 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని పోపు గింజలు అన్నీ వేసుకోవాలి. ఇందులోనే 2 ఎండు మిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు ఒక 10 వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇవన్నీ కొంచెం దూరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. మన తాలింపు అంతా వేగిపోయింది. ఇందులోనే మనం ముందుగా మెదిపి పెట్టుకున్న పప్పు అంతా వేసుకొని 1-2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. అంతా ఒకసారి కలుపుకోవాలి. అయిపోయిందండి, మన munagakupappu ready అయిపోయింది. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ సూపర్ ఉంటుంది. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనా. ఇంకా మన పప్పు కూడా రెడీ అయిపోయింది. ఒకసారి ఈ రెసిపీని మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.